హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న మన యొక్క UT farming channel. So ఈరోజు మనం చూసుకుంటే వరి పొలం గురించి కొన్ని సమస్యలు తెలుసుకుందాం. వాటికి చివరిగా కొట్టే మన మందులు కూడా తెలుసుకుందాం. మొదటి నుంచి చివరి దాకా ఎటువంటి మందులు కొట్టుకున్నాను, ఎన్నిసార్లు మందులు కొట్టుకున్నాను, వీటి యొక్క మనకి శుభ్రత అంటే మనకి ఎటువంటి పాటించుకోవాలి అది కూడా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, మనం చూసుకుంటే వరి వచ్చేసి నేను ten ten K G bag twenty K G bag తీసుకున్నాను. వరి సీడ్స్ వచ్చేసి ప్రజెంట్ నాకంటే ఎత్తే ఉందండి. లోన దిగితే నేనే మునిగిపోతా అని చెప్పేసి నేను దిగట్లేదు. ఒక షార్ట్ కూడా మీకు పెడతాను ఎత్త ఉందో. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, వరి గురించి రాత్రి వాన గాలి రెండు రావడంతో మనకి ప్రజెంట్ అయితే ఈ పొజిషన్ అయితే అయింది, అన్ని పడిపోతున్నాయి. దీన్ని మనం ఎటువంటి ఏం పరిష్కారం చేయలేము, ఎందుకంటే పడిపోతున్నాయని చెప్పి వాడికి కర్రలు కూడా పెట్టలేము కదా మనం. కాబట్టి మీకు చెప్తున్నాను. బట్ వీటికి ఎటువంటి మనం ప్రజెంట్ మందులు కొట్టుకోవాలి, నేను ఎన్నిసార్లు మందులు కొట్టుకున్నా ఇవన్నీ మీకు చెప్తాను పూర్తిగా. సో ప్రజెంట్ మనం చూసుకుంటే వరి చేసుకోవడం చాలా ఈజీ అండి. వరి పంట మీరు ఎంతో చాలామంది ఎన్నెన్నో చెప్తూ ఉంటారు వీడియో మన యూట్యూబ్ వాళ్ళు, బట్ నాకు అవన్నీ పెద్ద ఇవన్నీ కాదండి. మనం వరికి వచ్చేసి అంత ఇంపార్టెంట్ ఏమి ఉండదు. జస్ట్ రెండు మందులు కొడితే చాలండి. వరికి వచ్చేసి ఒక కలుపు మందు ఒకటి రెండు పిచ్చిక చేస్తే చాలు, అంతేగాని పెద్ద పెద్ద ఏం ఉండదు వరి పొలానికి. ఎందుకంటే రెండు ఒకసారి పొటాష్ వేసుకోవాలి, మరోసారి డిఏపి వేసుకోవాలి. పూర్తిగా మీకే చెప్తాను ఇప్పుడు నేనైతే. సో చూసుకుని చూడండి ప్లీజ్, లాంగ్ వీడియో ఉంటుంది, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వరి గురించి మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. సో ఫ్రెండ్స్, మనం చూసుకుంటే వరికి నేను మొదటగా నేను చల్లుకున్నాను, అంటే నాటేయకుండా చల్లేయడం జరిగింది. చల్లేటప్పుడు నేను టూ కేజీ టూ బ్యాగ్ అయితే పట్టింది, అంటే ten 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 K G bags two bag అయితే పట్టింది. అంటే ఇరవై కిలోలు రెండు ఎకరాలకి ఇరవై కిలోలు తీసుకున్నాను. చల్లుకున్నాము, మంచిగా దుక్కి చేసుకుని చల్లుకున్నాము, అవి వచ్చింది. మళ్ళీ ట్వంటీ డేస్ తర్వాత మేము కలుపు మందు కొట్టుకున్నాము. ఆ కలుపు మందు కూడా నేను చెప్పాను, కౌన్సిల్ అంటే బేర్ వాళ్ళది కౌన్సిల్ కూడా వేరే మందు కొట్టుకోకండి, ఎందుకంటే వేరే మందు మనం కొట్టడం వల్ల కలుపు మళ్ళీ చావదని మళ్ళీ వస్తూ ఉంటుంది. కాబట్టి కౌన్సిలే కొట్టుకోండి బేర్ వాళ్ళది, ఖచ్చితంగా మీకు చెప్తున్నాను వంద శాతం. కౌన్సిల్ కొట్టడం మనకి ఎటువంటి కలుపు కూడా రాదు, అన్ని చనిపోతూ ఉంటుంది నెంబర్ వన్ అన్నది. దాని తర్వాత నేను వచ్చేసి నేను ఒక డిఏబిలో గుళికలు అంటూ వేసుకున్నాను. ఒక బ్యాగ్ అంటే మన టెన్ కేజీ బ్యా బయటలు ఉంటాయి కదండి, ఆ బయట అంటే వేసుకున్నాను. ఎందుకంటే అవి వేసుకున్నా మనకి ఆ గుళికలు నెంబర్ వన్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క మనకి మొక్క దశానికి పెంచడానికి మళ్ళీ వేరు కారణం ఎక్కువ రావడానికి వేరు సమస్య అంటే మనకి బ్రాంచెస్ ఎక్కువ రావడానికి చాలా ఉపయోగపడుతుంది. మనకి చూసుకుంటే వేరు ప్రాబ్లం చాలా డెవలప్ ఉంటుంది. ఇంకా మనం చూసుకుంటే అంటే డిఏబిని మరి గుళికలు వేసిన తర్వాత నేను ఎటువంటి మందు చేయలేదండి, ఎందుకంటే మనకి అక్కడికే స్టెప్ చాలా పెరిగిపోతూ ఉంటుంది మనకి. దాని తర్వాత నేనైతే పోలీరామ్ బిఏఎస్ఎఫ్ వాళ్ళది పోలీరామ్ మందు, అందులో క్లోరిపాస్ కొట్టాను, స్ప్రే చేశాను. మీకు కూడా అంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను పోలీరామ్ గురించి. అసలు కేక్ అండి, ఆ మందు అయితే కేక చెప్తున్నా కదా, చాలా మంది కొత్తగా అయితే ప్రోడక్ట్ వచ్చింది. అది బిఎస్ఎఫ్ వాళ్ళది చీప్ మందు కదండి, కంపెనీ మందు అండి అది. బిఎస్ఎఫ్ వాళ్ళది పోలీరామ్ మందు, మీకు ఫోటో కూడా మెన్షన్ చేస్తాను. ఆ మందు కొట్టిన తర్వాత అసలు మీరు ఏదే మందు కొట్టాల్సిన అవసరం లేదు. వాటిలో మనం క్లోరిపాస్ ఖచ్చితంగా కొట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఎటువంటి పురుగు ఉన్నా కూడా బుల్లెట్ కూడా బుల్లెట్ కలుపుకున్నా చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఎటువంటి పురుగు ఉన్నా కూడా అంటే చాలా మంది మూ కలుపుకుంటారు, గుంటూరు నుంచి వాళ్ళు తెచ్చుకొని చాలా చాలా రకాలుగా వాడుకుంటారు కాబట్టి అంటే పురుగు మందు. బట్ ఏంటంటే పోలీరామ్ వచ్చేసి మనకి మొక్కకి ఎటువంటి ఫంక్షన్స్ లేకుండా ఎటువంటి అంటే ఫంగిసైడ్స్ మీకు తెలుసు కదండి, ఎటువంటి మన కుళ్ళు కానీ ఎటువంటి మొక్కకి ఎలా ఉన్నా కూడా వరి పొలానికి అవి ఎటువంటిది ఫంగిసైడ్స్ లేకుండా మనకి మొక్క వేపుగా పెరగడానికి మంచిగా అసలు నెంబర్ వన్గా రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వాడకపోతే ఈసారి కంపల్సరీ వాడండి పోలిరామ్. మన వీడియో చూసిన వాళ్ళు చాలా మంది కామెంట్ చేశారు, నేను చాలా మంది వీడియో కూడా చెప్పడం జరిగింది. అంటే పోలిరామ్ గురించి చాలా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పను, ఎందుకంటే నేను మందు మెన్షన్ చేస్తాను, అంటే పూర్తిగా వాడేమని చెప్తున్నాను. పోలిరామ్ అయితే వాడుకున్నాను, వాటర్ క్లోరిపాస్ మళ్ళీ మూవ్ అయితే కలుపుకున్నాను. పురుగుకి ఎటువంటి పురుగు ఉన్నా కూడా మన మొక్క ఫంగిసైడ్స్ లేకుండా వాడుకున్నాను. నెంబర్ వన్ అండి పోలిరామ్. దాని తర్వాత నేను అయితే పొటాష్ వేసుకున్నాను, పొటాష్లో యూరియా వేసుకున్నాను. అవి రెండు వేయడం వల్ల మనకి నెంబర్ అనగా నెంబర్ అనగా పెరిగిపోయింది, నెంబర్ అనగా పెరిగిపోవడం జరిగింది. మళ్ళీ మొలకలు కూడా రావడం జరిగింది. మనకి ఇవన్నీ మీరు చూస్తున్న గింజలు అంటూ ఇప్పుడు అన్ని పా అన్ని పాలలో ఉన్నాయండి. గింజలు మొత్తం కూడా పాల గింజలు అయితే ఉన్నాయి ప్రజెంట్ మనం చూసుకుంటే. వీటికి మళ్ళీ మనం ఎటువంటి మందులు కొట్టుకోవాలి అంటే మనం అడుగు మందు అయితే నేను పొటాష్ అయితే వేసుకున్నాను, పొటాష్ యూరియా అయితే వేసుకున్నాను. అవి వేసుకున్నా మనకైతే గింజ మొత్తం బయటకు వచ్చింది. నెంబర్ అయితే కంకి అయితే నెంబర్ అయితే ఉంది, పాల కంకి పాల లెక్క ఉంది మంచిగా. అయితే మనకి పాల మొత్తం పాలతోనే ఉందండి ఇవన్నీ. అదే పన్నెండు చూసుకుంటే మొన్న రీసెంట్గా నేను టూ డేస్ బ్యాక్ మందు కొట్టాను. ఆ మందు వచ్చేసి మనకి మీకు బ్యాన్ చూపిస్తాను, ఒక సెకండ్ చూస్తున్నాను. డైమండ్ మనం ఎటువంటి పురుగు ఉన్నా కూడా వీటిలో కూడా మూవ్ అయితే కలుపుకున్నాను. ఎందుకంటే ముందు సేఫ్టీ పర్పస్ మనం ఊరికే స్ప్రే చేయలేం కాబట్టి. ఎందుకంటే వరి పొలానికి జస్ట్ రెండు సార్లు చాలండి. చాలామంది స్ప్రే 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 చేస్తూ ఉంటారు, అది ఎందుకు నాకు అర్థం కాదు, మందు తెలియకపోవడం అర్థం కాదు, మరి ఏ మందు తీసుకోవడం అర్థం కాదు తెలియదు. బట్ నేనైతే రెండు సార్లు స్ప్రే చేశాను, పోలిరామ్ ఒకటి, బ్యాన్ ఒకటి. పోలిరామ్ జస్ట్ మనకి మొక్క పెరగనికి మంచిగా ఉండడానికి, ఆరోగ్యకరంగా ఉండడానికి, ఎటువంటి న్యూట్రిషన్ ప్రాబ్లం లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి. లాస్ట్ వచ్చి మనకి బ్యాన్ కొట్టుకోవాలి, ఇండోఫిల్ వాళ్ళది బ్యాన్. ఇది ఇది ఎందుకంటే మనం ఇండోఫిల్ వాళ్ళది బ్యాన్ కొట్టుకున్నాను. ట్రైకోజోల్ అయితే సెవెంటీ ఫైవ్ అయితే ఉంటుంది మనకి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇది దేనికంటే ఈ మందు వచ్చేసి మనకి మొక్కకి అంటే మన గింజలు ఉన్నాయి కండి, ఈ గింజలకి ఎటువంటి కూడా మనకి ఫంగిసైడ్స్ రాకుండా చూస్తున్నాం మీరు, ఫంగిసైడ్స్ సిస్టమేటిక్ ఫంగిసైడ్స్ బ్యాన్ వారి ట్రైకోజోల్ అయితే సెవెంటీ ఫైవ్ అయితే ఉంటుంది. అంటే ఎటువంటి కూడా ఉన్నా మన మందు కూడా ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి, మన ట్రైకోజోల్ అయితే సెవెంటీ ఫైవ్ అయితే ఉండాలి. ఇది ఉన్న వల్ల మనకి ఈ గింజ ఎటువంటి కూడా మనకి ఫంగిసైడ్స్ అంటే నలుపు దళం రాకుండా మంచిగా కలరింగ్ ఉండి, అంటే మొక్క ఈ గింజలు వచ్చేసి మనకి బరువు శాతం రావడానికి మెయిన్గా ఎటువంటి ఫంగిసైడ్స్ లోపం లేకుండా బరువు శాతం మనం నెంబర్గా పెంచనీకి మనకి ఎక్కడ టాలు శాతం లేకుండా బరువు శాతం వస్తుంది మనకి టాలు. ఎందుకంటే మనం అన్ని చేస్తాం కానీ చివరి దశ వచ్చేసరికి తాలు శాతం వస్తుంటుంది వరి వచ్చేసి మనకి. ఆ యొక్క ప్రాబ్లం నుంచి కాపాడుకోనికి అయితే నేను బ్యాన్ తీసుకున్నాను. మీరు కూడా చాలా రకాల ఫెస్టిసైడ్స్ ఉంటాయి, బట్ ఏంటంటే మనకి ట్రైకోఫోజల్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న మనం తీసుకోండి. ఎందుకంటే అది కేవలం వాటి కోసం పనికొస్తుంది, తాలు శాతం నివారణ పొందడానికి. వరిలో ప్రాబ్లం వచ్చి తాలు శాతం చివరి దశగా అధిక దిగుబడి మనం పెంచుకోవడం కాదండి, బరువు కూడా మనం పెంచుకోవాలి ఖచ్చితంగా. మనకి వేలల్లో ఈ గింజలు రావడం కాదు మెయిన్గా, మనం బరువు పెంచుకుంటేనే మనకి లాభసాటి పంట కదా. కాబట్టి మీరు ఎవరైనా సరే, నేనైతే చివరి అయితే ఈ రెండు స్ప్రే చేసుకున్నాను. ఇక స్ప్రేయింగ్ అంటే మనకి ఏది ఉండదు, ఎందుకంటే మనం లాస్ట్ స్ప్రే చేసుకున్నాను. ఈ చివరిగా మనకి ఇది గింజలు రావడము, కటింగ్ చేసుకోవడము అవి ఉన్నాయి. అయితే రాత్రి వర్షం కొంచెం పడడం వల్ల భారీగా గాలి వాడకైతే పడిపోవడం జరిగింది.
మనకి వరి పొలం అయితే చూస్తున్నారు కదా, అందరిది ఇలాగే ఉండొచ్చు. బట్ కొంతమంది వెనకేసిన ఉంటారు, కొంతమంది ముందు వేసిన ఉంటారు. అయితే నేను చెప్పిన మందులు ఖచ్చితంగా కొట్టుకోండి. రెండు మందులే కొట్టుకున్నాను నేనైతే. మళ్ళీ యాసం కూడా వేసుకోవాలి కాబట్టి నేనైతే కొంచెం ఎర్లీగా అయితే పంట రావడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ ఎలా మన కటింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఎర్లీగా అయితే పంట వచ్చేస్తాం మన చేతికి అయితే. అయితే నెంబర్ వన్గా ఉండాలని చెప్పేసి నాకు కోరిక. సరే, మీ పంటలు కూడా నెంబర్ వన్గా ఉండాలని చెప్పేసి మందులు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.